తెలంగాణ రాష్ట్రము ఏర్పడుతుంది అన్నప్పుడు టీడీపీలోకి మరి ఆర్ కృష్ణన్న గారిని ముఖ్యమంత్రిగా ప్రకటించటము, ఆయన ఆధ్వర్యంలోనే మరి ఎన్నికలకు వెళ్ళినటువంటి పరిస్థితి కూడా చూడటం జరిగింది. బలమైన బీసీ నాయకుడు ఒక అగ్రకుల పార్టీలోకి వెళ్ళినప్పుడు ఆ పార్టీలో కొంత మార్పులు చేర్పులు కూడా జరగాలి, బీసీలకు అనుకూలంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆర్ కృష్ణన్న ఏం చేసిండు అంటే ఒక్కడే పార్టీలోకి వెళ్ళటం, ఆయనకు ఒక్కనికే టికెట్ ఇవ్వటం జరిగింది. మిగతా ఈ ఆర్ కృష్ణన్న ఎమ్మటి గత అనేక సంవత్సరాల నుంచి ఎంతోమంది కష్టపడి అంటిపెట్టుకొని ఉన్నటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. కనీసం ఒక పది పదిహేను మందికైనా ఈయన తరపున బీసీలకు టికెట్లను ఇప్పించే అవకాశము ఉండే. కానీ మరి ఆ విధంగా ఎందుకో మరి అలాంటి వాతావరణాన్ని కూడా ఆర్ కృష్ణన్న ఉపయోగించుకోలేకపోవటం, చివరికి ఒక్కడే ఎమ్మెల్యేగా పోటీ చేయటం, మళ్ళీ ఆ సమయంలో మళ్ళీ కనీసం టీడీపీ ఇతరుల బీసీ ఇతర బీ టీడీపీలో పనిచేసే ఇతర బీసీలకైనా ఏమైనా టికెట్లు ఇచ్చే సంఖ్య పెరిగిందా అని అంటే అంతకుముందు టీడీపీ ఇచ్చే బీసీల సీట్లకు ఆర్ కృష్ణన్న గారిని ముఖ్యమంత్రిగా ప్రకటించిన తర్వాత ఇచ్చిన బీసీ టికెట్లకు ఏం పెరుగుదల ఏమి లేదు. అంటే కేవలం ఆర్ కృష్ణన్న గారు ఒక్కడే ఎమ్మెల్యేగా గెలుపొంది బీసీ ముఖ్యమంత్రిగా ప్రకటించడం జరిగింది. కానీ సంస్థాపరంగా బీసీలకు అన్ని కులాలకు ఇంతకుముందు అసెంబ్లీలోకే అడుగుపెట్టినటువంటి నాయి బ్రాహ్మణులు, కుమ్మర్లు, కమ్మర్లు, ఎన్నో కులాలు, వందల బీసీ కులాలకు కనీసం ముదిరాజుల నుంచి ఇట్లా టికెట్లు లభించనటువంటి పరిస్థితి ఉంది. బీసీ అభ్యర్థిగా మాత్రం, ముఖ్యమంత్రి అభ్యర్థిగా మాత్రము మరి ఆర్ కృష్ణన్నను ప్రకటించడం జరిగింది. మరి దానివల్ల ఇంతకాలం బీసీల కోసం పనిచేసి రాష్ట్రంలో ఒక బలమైన నాయకుడుగున్న వ్యక్తి టీడీపీలోకి పోయినప్పుడు కొద్దిగా మార్పులు చేర్పులు, కొద్దిగా ఏదో ఒక బలమైన కారణం అనేది ఉండాలి, ఉంటేనే అది ఉపయోగకరంగా ఉంటుంది. కానీ తను ఒక్కడిగా పోతే దానివల్ల అందులో న్యూట్రల్గా ఉండి ఒక అనామకుడు వెళితే అది పర్వాలేదు. కానీ ఒక ఉద్యమకారుడు వెళ్ళినప్పుడు దానికి అనుకూలంగా మరి బీసీలకు సంబంధించి న్యాయం జరిగే విధంగా చేర్పులు మార్పులు అక్కడ జరగాలి. ఎవరైనా కోరుకుంటారు. ఆర్ కృష్ణన్న గారు టీడీపీలకు పోయిండు అని అంటే అక్కడ మార్పులు వస్తాయి, బీసీలకు ఎక్కువ టికెట్లు ఇస్తారు, ఈయననే ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది అని అంటే ఎన్నో జరగబోతున్నాయి అని ఊహిస్తారు, అది సహజం. కానీ అలాంటి పరిస్థితి ఏమీ లేకుండానే చడిచప్పుడు లేకుండా ముగిసిపోయినటువంటి పరిస్థితిని చూడటం జరిగింది. అదొకటి. మరి ఆ పార్టీలకు ఎందుకు వెళ్ళారు, ఎందుకు ఒకడు సరే అదృష్టం కొద్దీ గెలవటము అనేది జరిగింది, పార్టీ అధికారంలోకి రాలేదు. ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో మిర్యాలగూడ నుంచి ఎమ్మెల్యే టికెట్ సడన్గా మళ్ళీ తీసుకోవటం జరిగింది. మళ్ళీ పోటీ చేయటం జరిగింది. కనీసం ఇంతకుముందు టీడీపీలో ఉండి దాని ద్వారానన్నా ఇక్కడ భుజాన్ని వేసుకొని అయినా పనిచేసినా బాగుండేది. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరఫున మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ తీసుకోవటం, మళ్ళీ ఒంటరిగానే పోవటం, మళ్ళీ పోటీ చేస్తే సరే ఓడిపోవటం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీలో పోయినప్పుడు కూడా మళ్ళీ పెద్ద మొత్తంలో టికెట్లు ఏమీ లేవు. అంటే అక్కడ మార్పులు చేర్పులు అనేవి ఏమీ లేవు. బీసీలు ఆశించి బీసీల పరంగా అంటే ఒక ఉద్యమకారునిగా బీసీల కోసం గత నలభై సంవత్సరాలుగా పనిచేసిన వ్యక్తి ఒక పార్టీలకు పోయిండు అని అంటే అక్కడ కొంత మార్పు బీసీలకు అనుకూలంగా ఉండాలి, టికెట్లు ఇవ్వాలి, కొంత బీసీలకు ఏందనంటే వెసులుబాటు కలగాలి. కానీ అలాంటి ఏమీ లేవు. కాబట్టి దానివల్ల ఇంత పెద్ద నాయకుడు, ఇంత పెద్ద ఉద్యమం చేసినటువంటి వ్యక్తి కేవలం ఒకే ఒక సీటు కోసం ఏందనంటే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటము అనేది నిజంగా ఎవరు ఊహించలేదు. అందరూ నిరాశపడినటువంటి పరిస్థితి. ప్రజారాజ్యం పార్టీలోకి నేను వెళ్ళాలని నిర్ణయించాలనుకున్నప్పుడు నాకు ఆడ అనుకూల వాతావరణాన్ని మొత్తం సృష్టించుకోవటం జరిగింది. అక్కడ అంబేద్కరు, అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలకు తగ్గట్టుగా ఫోటోలు ఉండటము, బీసీలకు వంద టికెట్లు ఇస్తారనే మాట ఇవన్నీ తీసుకోవటము, అదేవిధంగా సామాజిక న్యాయము అనే ఒక ఏజెండా, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే దానికి పూర్తి మద్దతు ప్రకటిస్తానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పి సామాజిక తెలంగాణ, ఇట్లాంటి కీలకమైనటువంటి అంశాలన్నీ పెట్టి మేము నేను ప్రజారాజ్యం పార్టీలోకి వెళ్ళటం జరిగింది. ఆ విధంగా వాతావరణము ఆ విధంగా ఉంటేనే, అది బీసీలకు ఉపయోగపడితేనే అక్కడికి వెళ్ళాలి అనేది నా కోరిక. కాబట్టి నాకు అనుకూలంగా ఆడ వాతావరణాన్ని నేను సృష్టించుకోగలిగాను. ఫలితంగా నేను నేను అందులో పో చిరంజీవి గారు పదే పదే, అల్లు అరవింద్ గారు పదే పదే, నారగోని నువ్వు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నావు, నీ నియోజకవర్గం ఇక్కడ అని అడిగితే నేను పోటీ చేయను, మీరు ఇస్తానన్న బీసీలకు వంద టికెట్లు ఇస్తే నాకు చాలా సంతోషం, కాబట్టి నేను నేను ప్రచారం చేయటానికే ఉంటాను అని చెప్పాను. చివరికి వంద టికెట్లు ప్రజారాజ్యం పార్టీ తరఫున ఇప్పించే విధంగా చేశాము. అసలు అసలు ఒక పెద్ద చరిత్ర ప్రజారాజ్యం పార్టీలో పితామహుల యొక్క అన్ని సెలబ్రేషన్స్, మొత్తం మేళాలు అనేక రకాలుగా అసలు ఇలా చెప్పే సర్దార్ పాపన్న, చాకలి ఐలమ్మ, లేకపోతే సత్యలింగ నాయకురు, దొమ్మేటి వెంకటరెడ్డి, ప్రగడ కోటయ్య, ఇలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తుల అందరి యొక్క జయంతి, వర్ధంతి, అదేవిధంగా మేళాలు పెద్ద ఎత్తున నిర్వహించి సంచలనాన్ని సృష్టించినటువంటి పరిస్థితి ఉంది. వంద సీట్లు ఇప్పించినటువంటి పరిస్థితి ఉంది. నేను ఆ పార్టీ తరఫున పోటీ చేయనటువంటి పరిస్థితి ఉంది. బీసీలకు న్యాయం చేయ బీసీలకే ఎక్కువ న్యాయం జరగాలి, బీసీలకే పంపకంలో ఉండాలి, నా వ్యక్తిగతంగా నాకు లభించే లాభానికంటే కూడా వాళ్ళకే ఎక్కువ లభించాలి అనే ఉద్దేశంతో ఒక నిర్ణయంతో నేను వెళ్ళాను. వెళ్ళి ఇప్పించగలిగాను. తర్వాత వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి మీ మిలీన విలీనం జరిగే సందర్భంలో మళ్ళీ మేము యథావిధిగా బయటకు వచ్చి మళ్ళా బహుజన ఉద్యమంలో, బీసీ ఉద్యమంలో మళ్ళీ యథావిధిగా పనిచేస్తున్నాము.
అంటే ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఒక అగ్రకుల పార్టీతోటి ఒప్పందం చేసుకున్నా, సన్నిహితంగా ఉన్నా, అందులో కలిసి పనిచేయాలనుకున్నప్పుడు బీసీ సమాజానికి ఎంతవరకు లాభం ఉంది, మనకు ఎంతవరకు దానివల్ల ఉపయోగం ఉంది అనేది ఒక అంచనా ఉంటుంది బీసీ నాయకునికి. నేను బహుజన్ సమాజ్ పార్టీలో ఉన్నప్పుడు కూడా బహుజన్ సమాజ్ పార్టీలో నేను, బిఎస్ఏ స్వామి గారు, సుందరయ్య యాదవ్ గారు, why Shankar, మాలాంటి బలమైన బీసీ నాయకులు ఉండటం వల్ల కాన్షీరామ్ గారు అసలు బీసీలకే ఎక్కువ అన్యాయం జరుగుతుంది, అసలు బీసీలకే అసలు రాజ్యాధికారంలో వాటా లేదు, గెలిచే ఎమ్మెల్యేలు లేరు, ఎంపీలు లేరు అని పదే పదే చెప్పేవారు. కానీ మేము అక్కడ ఉండి తొంభై నాలుగు ఎన్నికలలో పదిహేను లక్షల మందితోటి మీటింగ్ పెట్టడం జరిగింది, సంచలనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే. ఆ మీటింగ్ పెట్టిన తర్వాత ఎన్టీ రామారావే పొత్తు కోసం రావటం జరిగింది. కాకపోతే వేరే కారణాల వల్ల పొత్తు అది జరగాల్సినటువంటి పరిస్థితుల్లో జరగలేకపోయింది. కానీ తొంభై నాలుగు ఎన్నికలలో నేను శంకరు కూర్చొని నూట నలభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలలో బీసీలకు టికెట్లు ఇవ్వటం జరిగింది. భార ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అసలు అవి గెలుస్తారా గెలవదా అనేది వేరే విషయం. కానీ ఒక సంచలనం, పదిహేను లక్షల మందితో బహిరంగ సభ జరిగి అసలు ఒక సంచలనాన్ని సృష్టించినటువంటి సమయంలో రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ సీట్లలో నూట నలభై ఎనిమిది అసెంబ్లీ సీట్లు బీసీలకే జిల్లాలలో కేటాయించి మేము ఒక లిస్టు తయారు చేసి, కాన్షీరామ్ గారు మీరు బీసీల లిస్టు తయారు చేయమని చెప్తే మేము తయారు చేసి వాళ్ళకు బీఫామ్లు ఇవ్వటం జరిగింది. సరే, గెలిచిందా ఓడిందా అది వేరే విషయం. ఒక పార్టీలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు రావటానికి అప్పుడు మేము పునాది వేసి బీసీలలో ఒక ఆసక్తిని రేకెత్తించి మొత్తం ఏంటంటే వాళ్ళు మేము ఎన్నికలలో పోటీ చేస్తున్నాం, మాకు చాలా ఆత్మస్థైర్యం కలిగింది. అసలు మాకు ఈ విధంగా ఎవరు బీఫామ్లు ఇవ్వలేదు, పోటీ చేయమని అడగలేదు, ఎవరిచ్చినా అంత అగ్రవర్ణాలకే ఇచ్చారు అనే ఉద్దేశాన్ని తలకిందులు చేసే విధంగా కొత్త మార్పుకు నాంది పలకటం జరిగింది. నేనున్న బహుజన సమాజ్ పార్టీ కానీ, నేను వెళ్ళిన ప్రజారాజ్యం పార్టీలో కానీ బీసీలకు బలమైనటువంటి మార్పులు జరగటానికి నేను ప్రయత్నం చేసి ఒక కొత్త చరిత్ర వాతావరణాన్ని సృష్టించడం జరిగింది. అదే టీడీపీలో ఉన్న బీసీ నాయకులు ఎవరు బీసీలకు వంద టికెట్లు ఇప్పించగలిగారు? అదే కాంగ్రెస్లో ఉన్న బీసీ నాయకులు ఎవరు టికెట్లు ఇప్పించగలిగారు? డి శ్రీనివాస్ అయ్యాడు పీసీసీ అధ్యక్షుడిగా, కేశవరావు గారు అయ్యారు, హనుమంతరావు గారు అయ్యారు. వీళ్ళు ఏనాడైనా పీసీసీ అధ్యక్షులుగా ఉండి కూడా ఏమైనా బీసీలకు టికెట్లు ఇప్పించగలిగారా? వాళ్ళ టికెట్ వాళ్ళకు వస్తుందో లేదో తెలియదు, వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకు కూడా ఇప్పించుకోలేనటువంటి పరిస్థితి, వాళ్ళ కులం వాళ్ళకు కూడా ఇప్పించుకోలేనటువంటి పరిస్థితి. కాబట్టి నేను ఒక పార్టీలో ఉండి, ఇటు బీఎస్పీలో ఉండగాని ప్రజారాజ్యం పార్టీలో ఉండి మొత్తం జాతి కోసం, బీసీ జాతి కోసమే ఏంటిది అని అంటే మార్పులు జరిగే విధంగా అక్కడ పనిచేసినటువంటి చరిత్ర ఉంది.